హల్లెలూయా. తర్వాత మత్తయి సువార్త 4వ అధ్యాయం 8-9 వచనాలు చదువుదాం.
అది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా సాతాను గాడు ఏం చేస్తున్నాడంటే శోధించడం మొదలు పెట్టాడు. దీన్ని ఏమంటారు అని అంటే నేత్రాశ. ఏంటి నేత్రాశ? సాతాను గాడు ఎత్తైన కొండకు తీసుకుని పోయాడు. తీసుకొని పోయి ఏమంటున్నాడు అని అంటే, నువ్వు ఈ రాజ్యము కోసమే కదా, ఈ భూమి కోసమే కదా, ఈ ప్రజల కోసమే కదా నువ్వు వచ్చావు. అయితే నువ్వేం చేస్తావనంటే నువ్వు వారి కోసం చచ్చిపోవద్దు, రక్తం కార్చొద్దు, గాయాలు పొందొద్దు, మరణించొద్దు, నువ్వు ఏం చేయొద్దు, కానీ ఒక్క పని చెయ్యి. ఏం చేస్తావు అని అంటే, నువ్వు నా కాళ్ళకు మ్రొక్కే, నువ్వు కాళ్ళకు దండం పెట్టు, నేను ఈ రాజ్యం అందరినీ నీకు అప్పగించి నేను నా రాజ్యానికి పోతాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేత్రాశను చూపిస్తున్నాడు, ఈ రాజ్యాలన్నిటినీ చూపిస్తున్నాడు. సాతాను కూడా మన ఆత్మీయ స్థితిలో వచ్చే శ్రమలను బట్టి నేను ఇక్కడికి రాకుండా ఉంటే బాగున్నే, నేను ఇక్కడికి వెళ్లకుండా ఉంటే బాగున్నే, నేను అక్కడే బతికితే బాగున్ను, నేను జాబ్ చేసుకుంటేనే బతికితే బాగున్ను, నేను ఎవరి మాట వినకుండా ఉంటే బాగున్ను అని సాతానుగాడు నేత్రాశ నీకు చూపిస్తాడు. నేను ఉద్యోగం చేసుకుంటుంటే నాకు డబ్బు వస్తుంది, నేను బతకగలుగుతాను, ఎవరిని అడగాల్సిన పని లేదు కదా అని సాతానుగాడు ఏం చేస్తాడు అంటే ఎదటి వారిని చూపించి, వారి ఎదుగుదలను చూపించి మనల్ని శోధిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నేత్రాశ ఎవరు జయించగలుగుతారంటే కేవలము ఆత్మస్వరము విన్నవారు మాత్రమే నేత్రాశను జయించగలుగుతారు. హల్లెలూయా. అప్పుడు ప్రభు ఏమంటున్నారమ్మా, చదవండి.
యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను.
ఆ ఆ ఆ హల్లెలూయా. ఒకవేళ నిజంగా నువ్వు శోధన జయించిన తర్వాత నీ నోట్లో నుండి ఏమొస్తుందో తెలుసా? సాతాను పో, ఇప్పుడు నీవు నాకు మ్రొక్కిపో. అర్థం కాలేదా? ఇప్పుడు నువ్వు నాకు మ్రొక్కిపో. సాతాను నీ దగ్గరికి వచ్చి నువ్వు నాకు మ్రొక్కు అంటున్నాడు, కానీ నువ్వు శోధన జయించిన వానిగా నిలబడ్డావు, శోధన జయించిన దానిగా నిలబడ్డావు. ఇప్పుడు నీ నోటి నుండి ఏమన్నాలంటే సాతానుతో, సాతాన పో, వెళ్ళేటప్పుడు నా కాళ్ళకు మొక్కు, నువ్వు పో.
హల్లెలూయా. అంతే అంటారా? అంతే అంటారా? హల్లెలూయా. నువ్వు చాలా ధైర్యంగా నా దగ్గరికి వచ్చావు, నా కాళ్ళకు మొక్కు అని. ఇప్పుడు నువ్వే లోకాన్ని చూసుకొని అంత విర్రవీగిపోతే లోకాలను జయించిన యేసు నాలో ఉన్నాడు, నేను ఎంతలా పలకాల? హల్లెలూయా, హల్లెలూయా. సాతాను వచ్చిన కాళ్ళు మొక్కు అంటే ఎందుకు మొక్కుతాం? మనం ఆత్మ సంబంధులం, యేసుకు చెందిన వారం, యేసు కుమారులం, యేసు కుమార్తెలం. ఇప్పుడు వారిని పొమ్మనేటప్పుడు నా కాళ్ళకు మొక్కు, నువ్వు పోనాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే నువ్వు ఎదుగుతున్నప్పుడు తప్పనిసరిగా సాతాను నేత్రాశను చూపించి నిన్ను శోధిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొంచెం మందికి ఈ నేత్రాశ ఎంత డీప్గా వెళ్ళిపోతుంది అంటే చూసిందల్లా కావాలా. ఏంటి? చూసిందల్లా కావాలా. ఇప్పుడు ఆ బండి నాకు నచ్చింది అనుకో, ఆ బండి కొనేంత వరకు నిద్రపోను. హల్లెలూయా. ఈ ఫోన్ నాకు నచ్చింది అనుకో, ఆ ఫోన్ కొనేంత వరకు నేను నిద్రపోను. నేత్రాశ. ఎలా అయినా అది సంపాదించుకోవాలి, ఎలా అయినా అది సంపాదించుకోవాలి. సాతాను ఏం చేస్తాడు అంటే చిన్న చిన్న విషయాలలోనే. అందుకోసమే సులువుగా చిక్కులు పెట్టు పాపంలో పడిపోకండి అన్నాడు. హల్లెలూయా. సులువుగా చిక్కులు పెట్టు పాపం ఏంటంటే, ఇది నీకు నచ్చింది కానీ దేవుని కన్నా ఎక్కువ నచ్చకూడదు, నీ పరిస్థితి కన్నా ఎక్కువ నచ్చకూడదు ఇది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు కొనుక్కునే స్తోమత లేదు, కొనుక్కోలేవు. కాబట్టి ఆ స్తోమత వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడు, ప్రభు కార్యం చేస్తాడు. కానీ నీకు స్తోమత లేకపోయినా అప్పు చేసుకున్నావా, దాన్ని నేత్రాశ అంటారు. ఆ నేత్రాశ ఏం చేస్తుంది అంటే నిన్ను ఏం చేస్తుంది అంటే లోకములో తిరిగేలా చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేత్రాశ నుండి ఎవరు జయిస్తారు అని అంటే ఆత్మ సంబంధులు, ఆత్మస్వరము, పరిశుద్ధాత్మ ఏలుబడిలో ఉన్నవారు మాత్రమే నేత్రాశను జయించగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.